భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
Bharat Pakistan మధ్య పోరు భీకరంగా సాగుతోంది. పాకిస్తాన్ ఒక్కరి బుద్ధి మార్చుకోవడం లేదు. చీకటి కాగానే మరోసారి డ్రోన్ దాడులకు తెగబడుతోంది. భారత్ పాక్ సరిహద్దులలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. వరుసగా రెండవ రోజు చీకటి పడగానే డ్రోన్లతో పాక్ ప్రయత్నించింది. యూరి, కుప్వారా, పూంచ్, నౌగామ్ సెక్టార్లలో పాక్ కాల్పులు జరుపుతోంది. దీంతో జైసల్మేర్, యూరి ప్రాంతాలలో సైరన్లు మోగాయి. రంగంలోకి దిగిన భారత భద్రతా దళాలు పాక్ కాల్పులను సమర్థంగా తిప్పికొడుతున్నాయి. పాకిస్తాన్ కాల్పులకు దిగడంతో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ సరిహద్దులలో హై అలర్ట్ కొనసాగుతోంది. ఇక సాంబా సెక్టర్, జమ్మూ, పఠాన్కోట్, పోఖ్రాన్లో మరోసారి డ్రోన్లతో పాకిస్తాన్ దాడి చేసింది. పాక్ డ్రోన్లను భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూల్చివేసింది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాక్ సరిహద్దు రాష్ట్రాలలోని 24 ఎయిర్పోర్ట్లను కూడా కేంద్రం మూసివేసింది. ఈ నెల 15వ తేదీ వరకు మూసివేసి ఉంటాయని స్పష్టం చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో కాల్పుల మోత కొనసాగుతుందని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా తెలిపారు. తమకు కాల్పుల శబ్దం వినిపిస్తున్నాయని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సీఎం సూచనలు జారీ చేశారు. జమ్మూ కాశ్మీర్ పూర్తిగా బ్లాకౌట్ అయిందన్నారు. జమ్మూ కాశ్మీర్లోని సాంబా ప్రాంతంలో డ్రోన్ దాడులకు పాల్పడినట్లుగా తెలుస్తోంది. వాయుసేన సమర్థంగా తిప్పికొట్టినట్లుగా తెలిపింది. ఇప్పటికే జైసల్మేర్, అంబాలా, పంచకుల ప్రాంతాలలో బ్లాకౌట్ కొనసాగుతోంది. మరోవైపు దాడులను ఉపేక్షించేది లేదని భారత్ ఇప్పటికే హెచ్చరికలు చేసింది. ఉరి ప్రాంతం సరిహద్దులలో నిబంధనలు ఉల్లంఘించి కాల్పులకు తెగబడుతోంది. సరిహద్దులలో సామాన్య ప్రజల లక్ష్యంగా కాల్పులు జరుపుతోంది. దీంతో ఉరి మొత్తం బ్లాకౌట్ ప్రకటించారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న దాయాది పాకిస్తాన్ భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి ముష్కర స్థావరాలపైన దాడి చేయడాన్ని జీర్ణించుకోలేకపోతుంది. దీంతో గురువారం రాత్రి మరోసారి దుస్సాహసానికి పాల్పడింది. కవ్వింపులకు పాల్పడుతూ క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను భారత్ పైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపైన దాడికి ప్రయత్నించింది. జమ్మూ ఎయిర్పోర్ట్ సరిహద్దులలోని పలు సైనిక కేంద్రాలను టార్గెట్ చేసుకుని పాక్ చేసిన కుట్రలను భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది.